రాధే రాధే జప కరో కృష్ణ మురారి ప్రియ కరో. రాధే రాధే జప కరో కృష్ణ మురారి ప్రియ కరో. మాధవ రానేవా మోహన రాధాని నన్ను మై మరపించేలా రాధిక రాలేదా వంశీనాదాలే నడిపించే పాదాలై. ఈ నందనందన అందుకొందునా ఎందు చూసినా నిన్ను చూసినా 10,000 రూపాల రాధిక రాలేవా వంశీనాదాలే నడిపించే పాదాలై. ఓ ఇదిగో హృదయం అందుకోవా గిరిధారి, ఎదలో ప్రణయం భారమైన సుకుమారి. ఎన్నెన్నో జన్మల నుంచి చూస్తున్నా ఇటు భావము నుంచి తప్పించుకోలేవు. ఇంక మరువైరి నీ ప్రాణం నాలో ఉంచి బంగారు చిలకెళ్ళే పెంచి కాపాడుకుంటూ నీవు ఉన్న చిన్నారి. ఒట్టి మాట నమ్మలేదు మాటకారి, ఒట్టు పెట్టి మళ్ళీ చూపు ఒకసారి. అరి దీవించు నన్ను చేరి రాధిక రాలేవా వంశీనాదాలే నడిపించే పాదాలై. కనువా నలుపు నా పెదవికెందుకు ఈ ఎరుపు, మబ్బుల్లో మెరుపు నీ పెదవి పైన నా తళుకు. ఏవేవో అడిగింది వచ్చి నీవేవో నీ చూపు తెచ్చి అల్లాడిపోతున్నా పిల్లవడగాలి. ఏవేవో నోములు నోచి నీ చెంత వాలింది కానీ ఈ పిల్లేమో విని కాస్త అడగాలి. నూరేళ్లు నువ్వే కాదా పిచ్చి రాదా వేణునాదాల నీ మల్లె పాట కాదా, నిన్ను నీవే పోల్చలేదా మాధవ రాలేవా మోహన రాగాలే నన్ను మైమరపించే. రాధిక రాలేవా వంశీనాదాలే నడిపించే పాదాలై. నందనందన అందుకొందునా ఎందు చూసినా నిన్ను చూసినా 10,000 రూపాల రాధిక రాలేవా వంశీనాదాలే నడిపించే పాదాలై. రాధే రాధే జప కరో కృష్ణ మురారి సఖియారు, రాధే రాధే జప కరో కృష్ణ మురారి సఖియరు, రాధే రాధే జప కరో కృష్ణ మురాళి సఖియారు, రాధే రాధే జప కరో కృష్ణ మురాళి సఖియరు.